Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను ముల్లంగి పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సమ్మర్ అనగానే అందరికీ కడుపుకి చలవ చేసే రెసిపీస్ బాగా నచ్చుతాయి. అదిను పెరుగుతో చేసినవైతే ఇంకా బాగా నచ్చుతాయి కదా. అందుకనే డిఫరెంట్గా వెరైటీగా ఈ ముల్లంగి పెరుగు పచ్చడి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది రోటీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుందండి. చేసుకోవటం కూడా చాలా ఈజీ, 10 మినిట్స్లో అయిపోతుంది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం 2 మీడియం సైజు ముల్లంగి తీసుకుని శుభ్రంగా కడిగి పైన ఉన్న చెక్కు తీసేసుకున్నాక మనం ఈ ముల్లంగిని సన్నని గ్రేటర్తో బాగా థిన్గా గ్రేట్ చేసుకోవాలండి. ఎంత సన్నగా గ్రేట్ చేసుకుంటే మనకి టేస్ట్ అంత బాగుంటుంది. ముల్లంగి కదా, థిక్గా గ్రేట్ చేసుకుంటే పంటి కింద తగులుతుంటే టేస్ట్ అంత బాగోదు. అందుకని ఇలా సన్న గ్రేటర్తో బాగా గ్రేట్ చేసి మనం రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా నేను 2 ముల్లంగి ఇలా సన్న గ్రేటర్తో గ్రేట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందామండి. దీనికోసం ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అన్ని తాలింపు దినుసులు వేసుకోవాలి. కొంచెంగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి వీటిని ఫ్రై చేసుకున్నాక కొంచెంగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాము. కరివేపాకు కూడా ఫ్రై అయినాక ఒక 3-4 రెడ్ చిల్లీస్ కూడా వేసుకుందాము. ఇవన్నీ వేగాక కొంచెంగా అల్లము, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది. మీకు ఇలా ఇష్టం ఉండదు అనుకుంటే పేస్ట్ వేసుకున్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలా వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్నాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్న ముక్కల కింద కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఆనియన్స్ జస్ట్ లైట్గా కలర్ చేంజ్ అయితే చాలండి, ఏం ఫ్రై అవ్వక్కర్లేదు ఎక్కువగా. కొంచెంగా ఇంగువ, అలాగే కొంచెంగా పసుపు వేసి దీన్ని మిక్స్ చేసుకున్నాక ఉప్పు కూడా చూసి వేసుకోండి. కొంచెంగా ఉప్పు వేసుకుని అన్నీ కలిసేటట్టు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలాగా ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అవ్వంగానే మనం గ్రేట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ఉంది కదా, ఇందులో వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే చాలు, ఎక్కువ టైం ఫ్రై చేయక్కర్లేదు. కొంచెంగా కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి, ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది ఈ పెరుగు పచ్చడిలోకి. ఇది కూడా వేసి ఒక్క నిమిషం ఫ్రై చేస్తే చాలు, కొత్తిమీర వెంటనే మగ్గిపోతుంది కదా. ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు దీన్ని పూర్తిగా చల్లారనిద్దాము. అప్పుడు కానీ పెరుగు కలుపుకోవాలి.
ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయిందండి. ఇలా పూర్తిగా ఆరిపోయినాకే మనం పెరుగు అనేది కలపాలి, లేకపోతే పెరుగంతా విరిగిపోతుంది వేడిగా ఉన్నప్పుడు కలిపితే గనక. నేను ఈరోజు 250 ml పెరుగు బాగా బీట్ చేసుకోవాలండి. ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ బాగా బీట్ చేసుకుని ఇందులో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మీరు చూసుకోండి, మీకు పెరుగు ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం పెరుగు ఎక్కువగా కలుపుకోండి, తక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం తగ్గించి మిక్స్ చేసుకోండి. ఇదిగోండి, ఇలాగా మిక్స్ చేసుకుంటే మనకి చల్లారాక మిక్స్ చేసుకుంటే పెరుగు విరిగిపోకుండా ఉంటుంది. మన ముల్లంగి పెరుగు పచ్చడి 10 నిమిషాల్లో రెడీ అయిపోయింది చూసారా. జస్ట్ గ్రేట్ చేసుకోవటం ఒక్కటే కొంచెం టైం పడుతుందండి. ఉప్పు ఒక్కసారి చెక్ చేసుకుని సరిపోయిందో లేదో చూసుకోండి. ఉప్పు సరిపోతే గనక ఇంకా తీసి సర్వ్ చేసుకోండి. ఇది రోటీలోకైనా బాగుంటుంది, అలాగే రైస్లో కూడా బాగుంటుందండి, దేనిలోకైనా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. సమ్మర్లో ఎక్కువ టైం కిచెన్లో స్పెండ్ చేయకుండా 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈరోజు నేను బ్రౌన్ రైస్తో సర్వ్ చేస్తున్నాను. మీకు ఏ రైస్ ఇష్టమైతే గనక ఆ రైస్తో మీరు సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ సమ్మర్లో తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఒకవేళ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఓల్డ్ వీడియోస్లో పొట్లకాయ పెరుగు పచ్చడి అలాగే Summer special వీడియోస్ ఉన్నాయండి. ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, మీకు కావాలి అనుకుంటే విజిట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.